ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి గెలుపుని కాంక్షిస్తూ డీసీసీబీ మాజీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఖమ్మం రూరల్ మండలంలోని పలు ప్రాంతాలలో ఆయన ప్రజలను కలిసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు కోరారు. బీఆర్ఎస్ ప్రజలకు అనేక హామీలిచ్చి మోసం చేసిందన్నారు. ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి రఘురామరెడ్డిని గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
మరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం రేపు చిత్తు చిత్తుగా ఓడించాల్సినట్టు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం మరి ఎంతైనా ఉన్నది. మరి అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మరి మనకి అలా వన్ not eight తెచ్చినా, వన్ నాట్ ఫోర్ తెచ్చినా, ఫీజు రియంబర్స్మెంట్స్ కావచ్చు, మరి ఆ రోజు రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మరి అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా మరి ప్రజల్ని మరి ఎంతోమంది ఆశలు పడ్డారు. రై మరి రేషన్ కార్డు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి అదేవిధంగా గృహలక్ష్మి ద్వారా ఇల్లు ఇస్తా అని చెప్పేసి మరి ఇంతవరకు మూడు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఒక్కళ్ళకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి మాయమాటలు చెప్పి మసిపూసి మారేడుగా చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ భారతదేశంలో అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ తోటే జరిగింది. మరి ఇప్పుడు మొన్నగాక నిన్న వచ్చినటువంటి మరి ఈ యొక్క పది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలలోనే మరి బీజేపీ ప్రభుత్వం, మతతత్వ ప్రభుత్వం, మతాన్ని అడ్డు పెట్టుకొని రాజ్యాంగాన్ని మరి మార్చేటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి మరి కుట్ర చేస్తున్నటువంటి మతతత్వ పార్టీని కుటుంబ పాలన అయితే ఏదైతే ఉన్నదో ఈ రెండింటిని కూడా రేపు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మరి అందరిపై ఉన్నది. మనం అభివృద్ధి చేసుకోవాలంటే మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి దానాయిగూడెం యాభై తొమ్మిదవ డివిజన్ పెద్దలందరూ కూడా మరి ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు.